హరి ఓం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. భారద్వాజ ఆశ్రమం అనబడు కుటీరం కోల్బా వినాయక్ కామాక్ష లేఅవుట్ వారణాసిలో ఇప్పుడు సూర్యోదయంలో చూడు, ఒక అనరాదు మారుమూలన అనుకో, పంచక్రోసులు కాశీ పంచక్రోసులలో ఒక మారుమూలన ఒక చిన్న అద్దె కొంప అనే చెప్తూ ఉన్నాను నేను. ఇది పెద్ద సాధకుణ్ణి కాదు, పైసలుండేవాడిని అంతకన్నా కాదు, కానీ నేను ఒక స్వామీజీ అని చెప్పి నాకు లక్షల మంది దేశము బహు విదేశాలలో పలు దేశాలలో నాకు భక్తులు ఉన్నారు. సూర్యోదయంలో భగవంతుడు ఈ విధంగా ఇట్లా ప్రశాంతంగా ఉంటుంది. అంటే కరెంటు లేకుండా పోయినా ఏం ప్రపంచంలో ఒక పంచభూతాల శక్తి ఎక్కడా లేదని భయపడినా, కానీ నేను ఎక్కడ కూర్చుని తప్పిస్తే అక్కడ పంచభూతాల శక్తి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు ఇది పోల్చుకోవచ్చు అంట. ఇది మన సిద్ధేశ్వర స్వామి, ఇది మన సిద్ధేశ్వర స్వామి. ఓం నమో సిద్ధేశ్వరాయ నమః. ఈయనే విశ్వేశ్వరుడు, ఈయనే కాలభైరవుడు, ఈయనే వీరభద్రుడు. విశ్వంబర పంచభూతానాం సాక్షిణ్యాం సర్వదేవత అని చెప్పి సర్వసాక్షికి ప్రథమ భూతుడు భూతనాథుడు అయినటువంటి ఈ సిద్ధేశ్వర స్వామి మనందరినీ సదా రక్షించుగాక. మనది Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube ఛానల్లో మీకు రోజు ఇట్లా ఒక తన శక్తిని ఇస్తాడు. ఎవరు కానీ ఇంటి ముందర కూడా తులసి చెట్టు పెట్టుకునేటువంటి గతిలో మీరు కాశీలో తులసి చెట్టు పెద్దగా కనిపించదు, అపురూపకంగా తొంగి చూస్తే లోపలి గన కొన్ని జాగాల్లో మాత్రమే ఉంటుంది. గంగానది ఒడ్డులో, గంగానది ఉండే జాగాలో పవిత్రమైనటువంటి యుగ యుగాంతరాల నగరిలో ఏ ఇంటి ముందర, ఏ ఇంటి వెనక, ఏ ఇంటి లోపల తులసి చెట్టు పెట్టుకునేటువంటి అవకాశం లేకుండా ఉంటుంది. ఈ తులసి చెట్ల కోసమే నేను అనరాదు కానీ వేల రూపాయలు కాదు లక్షల రూపాయలు ఖర్చు పెడతాను. కానీ ఒక నాలుగు పిలకలను అంటే నాలుగు మొలకలను ఒక చిన్న పాటలో నుంచి పెంచుకుని అది కొంచెం పువ్వా రేఖ ఆకు వచ్చేటట్టుగా చేస్తాం. లక్ష్మి ఉండే జాగాలో అర్థమైన తులసి ఉండే జాగాలో లక్ష్మి ఉంటుంది, సరస్వతి ఉంటుంది, ఆదిశక్తి ఉంటుంది, మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి. ఆ తర్వాత మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి ఉండేటువంటి ఈ తులసి చెట్టు లోపల, ఆ తులసి బృందావనం లోపల ప్రాణవాయువు ఆక్సిజన్ వస్తుంది అని చెప్పి బాగా వినండ్రా నాయన. మన యొక్క ఛానల్ ఇదా. ఇప్పుడు చూడు సూర్యోదయం ఆ తేజస్సు అనేది ఎట్లొస్తుంది అనేది. ఆహా ఇదా. ఇవి జ్ఞానజ్యోతులు ప్రాణజ్యోతులు. రెండు దీపాలు మండుతున్నాయి, ఒకటి ప్రాణం ఇచ్చేది, ఒకటి జ్ఞానం ఇచ్చేది. అర్థమైన ఈ రెండు జ్యోతులు. లలితాదేవి చూస్తున్నారా? ఇదా కాలభైరవుడు, కాలభైరవుడు చూస్తున్నారా? అర్థమైన ఇట్లా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. అదా అన్నపూర్ణాదేవి విశ్వనాథుడు. చూస్తున్నారా? ఇదే మన ఆశ్రమం.
హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. విచారానికి వచ్చేస్తాను రా నాయనలారా. అందరికీ మంచిది కానీ అన్ని వేళలా అందరికీ మంచిది కానీ చెప్పి అన్ని వేళలా నేను మీ గురించి ఆలోచన చేస్తూ నేను పోస్టులు పెడుతూ ఉంటే ఈ పోస్టుని మీరు అభిమానించి ఆదరించి ఇందులోపల ఉండేటువంటి విచారాన్ని పట్టుకుని ఇందులోపల ఉండేటువంటి విచారాన్ని పట్టుకుని అందరూ కూడా హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాన్ని తప్పించి మీ కుటుంబాన్ని అంటే తల్లిని తండ్రిని గౌరవించి వాళ్ళను చక్కగా చూసుకుని కాపాడుకుని భార్య పిల్ల అక్క చెల్లి అన్న తమ్ముడు వదిన మరదలు పెద్దమ్మ పిందమ్మ అత్త అవ్వ అనేటువంటి మన యొక్క హిందూ సంప్రదాయాలలో మన సంబంధం ఇటువంటి చక్కగా ఉంటుంది. రోజుకింతగా ఏ వింతలు లేకుండా, ఏ విచిత్రాలు లేకుండా, ఏ ఆర్భాటాలు లేకుండా మీకు నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు చదువుకోవాలంటే కాలేజీలకు వెళ్ళి పుస్తకాలు తీసుకుని ఫీజులు కట్టి ఎంత కష్టం. అట్లా మీరు ఏదే కాలేజీలో ఏమే సర్టిఫికెట్లు డిగ్రీలు తీసుకున్నా కూడా మీకు ఆయుస్సు ఆరోగ్యం ముఖ్యంగా ఉంటుందా? లేదు. ఏ కాలేజీ చదివినా, ఏ డిగ్రీలు తీసుకున్నా, ప్రపంచంలో ఏ దేశంలో ఉండినా, ఎటువంటి లక్షల కోట్ల మిలియన్లు ఉండినా, ఏ రాజ్యానికి రాజైనా, ఏ రాజ్యానికి మంత్రి అయినా, ఏ రాజ్యంలో కుబేరుడైనా వానికి ఆయుస్సు గట్టిగా లేదు. కానీ అయోధ్య మధుర మాయా కాశీ కంచి అవంతిక పురి ద్వారవతి చైవ సప్తైతైతి మోక్షదాయక విశ్వేశం మాధవం దొండీం దండపాణ్యంచ భైరవీం వందే కాశీ గుహాం గంగాం భవానీ మణికర్ణిక. మరొకసారి చెప్తాను. అయోధ్య మధుర మాయా కాశీ కంచి అవంతిక పురి ద్వారవతి చైవ సప్తైతే ఇతి మోక్షదాయక. ఏడు మోక్షపురీలుంది. మోక్షమిచ్చేటువంటి పురీలంటే అవి పురాతన నగరిలు, అవి మనుషులు తయారు చేసింది కాదు, సాక్షాత్ పరమేశ్వరుడే తయారు చేసింది. అందులో మాయానగరి అంటే ఇప్పుడు మన హరిద్వార్, హరికేపుడి గంగానది హరిద్వార్. అయోధ్య ఇంకా బాలరాముడు ఉండేటువంటి అయోధ్య ఉత్తరప్రదేశ్. అయోధ్య మధుర కృష్ణ పరమాత్ముడు జన్మస్థానం, అది ఉత్తరప్రదేశ్. అయోధ్య మధుర మాయ కాశీ ఉత్తరప్రదేశ్. కంచి మీకు తమిళనాడు ఆంధ్రప్రదేశ్ బార్డర్, చిత్తూరు వేలూరు దగ్గర. ఆ తర్వాత మధ్యప్రదేశ్. పురి ద్వారకా చేవ మళ్ళీ కేరళ, ఇది గుజరాత్. ఇట్లా ఏడు మోక్షపురీలు ఉంది. ఏడు మోక్షపురీలు కూడా అర్థమైన సప్తమహానగరాలు అయి ఉంటుంది. ఇవి సప్త సముద్రాలు, సప్త స్వరాలు, సప్త రాగాలు, సప్తశక్తులు అంటే సప్త సప్త మహాసప్త సప్తద్వీపావసుందర సప్తమా పున్నమాదాయ సప్తమి రథ సప్తమి. అంటే రథ సప్తమికి వచ్చేటువంటి శక్తి, నిండు పౌర్ణమికి వచ్చేటువంటి శక్తి, ఈ సప్త అంటే ఏడు నంబర్ మీద ఉంటుంది అనమాట. ఇది మోక్షపురిలో. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే అర్థమైన మళ్ళీ ఏ గ్రంథంలో ఉంది, దీన్ని మళ్ళీ సెర్చ్ చేస్తారు. ఏ ఏ ఒక గ్రంథంలో ఉండదురా విచారాలు, ఒక గ్రంథంలో అనేక గ్రంథాలు చదివి దానిలో నుంచి బుద్ధి గుచ్చి. ఇప్పుడు పూలన్నీ నువ్వు ఒకే తొట్టు దొరుకుతుందా? కాయలన్నీ ఒకే తొట్టు దొరుకుతుందా? ఆకులన్నీ ఒకే తొట్టు దొరుకుతుందా? అడవి ఎంత ఉంటుంది? అడవి లోపల నీకు పువ్వులు ఆకులు అర్థమైన నిన్ను కాపాడేటువంటి సంజీవిని మూలిక ఒకే తొట్టు దొరుకుతుందా? అనుసంధానించాలి. కాబట్టి దీన్ని నేర్చుకోండి. నేను చెప్పే విచారం ఎక్కడా లేదని చెప్పి వెతుక్కోవద్దండి, ఉండదు కాక ఉండదు. ఆయుస్సు ఉండేవానికి బుద్ధి ఉండేవానికి నేను చెప్పే విచారాలు దొరుకుతాయి. ఆయుస్సు లేనివానికి, బుద్ధి లేనివానికి, అదృష్టం నసీబు లేనివానికి నేను చెప్పే విచారాలు మీకు ఎక్కడా దొరకవు. ఏదో వింతగాను అథవా విచిత్రంగాను ఉంటుంది. అందరికీ నేను ఆశీర్వాదాలు ఇస్తా ఉన్నాను. అందరికీ ఆశీర్వాదాలు ఏమిస్తా ఉన్నా? నూరేండ్ల ముష్టిలోను కూడా మళ్ళీ శతమానం భవతి అంట. నా మాటలు కాదు అవి, లలితాదేవి మాటలు. మళ్ళీ ఇంకా నూరేండ్లు బతకచ్చు. ఇందులో ఏమన్నా డౌట్ ఉందంటే అథవా మీరు తప్పించి చూడొచ్చు, ఆలోచించవచ్చు. ఇది హాస్పిటల్ లోపల డబ్బులు కట్టించుకునే అథవా శవాన్ని తీసుకోమని చెప్పినట్టు కాదు. మా మాటలు గ్యారంటీలు, మా మాటలు వేదాలు, మా మాటలు ఉపనిషత్తులు, మా మాటలు సత్యధర్మాలు, మా మాటలకు సాక్షులు మీకు అర్థమైన సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గాలి, నీళ్లు, నిప్పు, ఆకాశము, భూమి, పంచభూతాలు సప్తభూమికలతో చేరి ఉంటుంది అనమాట మా మాటలు. ఏమంత గ్యారంటీ అంటే మీరు పరీక్షించుకోవచ్చు. అయోధ్య మధురామాయ కాశీ కంచి అవంతికాపురి ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయక విశ్వేశం మాధవం దొండిం దండపాణ్యం చ భైరవీం వందే కాశీ గుహాంగంగా భవానీ మణికర్ణిక. ఆ తర్వాత మీరు ఎక్కడే స్నానం చేయండి, ఎక్కడే ఏమన్నా తిండి తినండి, ఎక్కడే మీరు ఏమన్నా ఆలోచించండి, మొత్తం పరమేశ్వరుని లేక మెలిక ముడి పెట్టండి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మి సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా శ్రీ లలితాంబిక నవదుర్గా మహాకాళి బ్రహ్మ విష్ణు శివాత్మకం త్రికాల జ్ఞాన సంపన్నం నమామి భువనేశ్వరం. టెస్ట్ ట్యూబ్ తమాషగా ఉంటుంది తప్ప శాశ్వతానికి పనికిరాదు. ప్రపంచంలో జీవనానికి, జీవితానికి, అర్థమైన ప్రకృతికి పనికిరాదు. టెస్ట్ ట్యూబ్ బేబీలు అనేది తయారు చేసేటువంటి బిడ్డలే తప్ప మట్టిగడ్డలో మట్టిగడ్డలో నుంచి వచ్చిన మహిమ కలిగినటువంటి దివ్యశక్తి లాంటిది ఆడామగా కలిస్తే వచ్చేటువంటి బిడ్డలు లాంటిది బిడ్డలు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. అంటే మేము తయారు చేస్తాం మాంత్రికంగా అంటే అర్థమైన. ఇప్పుడు ఇక్కడ విజయవాడలో ప్రళయాలు వచ్చింది చూస్తూ ఉన్నారు కదా. ఒకసారి హైదరాబాద్లో అంటే వస్తుంది మీకు, ఉభయ ఆంధ్రప్రదేశ్లోనే వస్తుంది, ఒకసారి తమిళనాడులో వచ్చింది, ఒకసారి కేరళలో వచ్చింది, కర్ణాటకలో అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, ఉత్తరప్రదేశ్, అరే ఏ ప్రదేశం మొత్తం ప్రపంచమంతా కూడా ప్రళయ, ఎండకి ఎండి చస్తారు, వానకు తడిసి అర్థమైన గాలికి ఎగిరిపోయి వస్తారు. అంటే పంచభూతాలు ప్రకృతిలో కోపగించుకుంటే మళ్ళీ ఏ సైన్సు, ఏ భాష్యాకారుడు, ఏ భాషణాకారుడు, అర్థమైన ఏ పండితుడు కూడా మిగలలేరు. గురుడు గుట్టు విప్పి చెప్తా ఉన్నాడు, అందరూ కూడా పట్టుకోండి. అర్థమైన అందరూ అన్ని భాషల్లో గుర్తుపెట్టుకోండి. ఏ జాతి వాడైనా, ఏ భాష వాడైనా, ఏ ప్రాంతం వాడైనా బతక నేర్చిన వాడు ఖచ్చితంగా తన పుట్టుకకు ఒక ఉనికి ఉంటుంది. అంటే తల్లి తండ్రి అంటారు, మాతా పిత, ఆ తర్వాత ఒక గురువు. The great man The mind man, the super man, the supreme man. అట్లా జాగ్రత్తగా ఉంటుంది. తెలిసి తెలియకుండా నేను ఇంగ్లీష్లో కూడా మాట్లాడేస్తూ ఉంటాను, తెలిసి తెలియని భాషల్లో మాట్లాడుతూ అంటే అర్థమైన నేనుగా భక్తి పిచ్చివాణ్ణి. పరమేశ్వరుని మీద నాకు పిచ్చి భక్తి అంటే నాకే కాదు, ప్రపంచంలో చాలామందికి ఉండొచ్చు, ఉంది లేదని చెప్పను. కానీ వాడి వాడి పిచ్చి వాడికి తాటికాయ తిన్నట్లు ఉండకూడదు. తాటికాయ ఒలిచి ఆ నంజు తిన్నట్లుగా ఉండాల, టెంకాయ తిన్నట్టు ఉండకూడదు. టెంకాయ కొట్టి అందులో నీళ్లు తాగి ఆ ఫలాన్ని కొబ్బరిని తిన్నట్లుగా ఉండాల. పంచామృతం అని పేరు చెప్పడం కాదు, పంచ అమృతాలు తాగడం, ఆ రుచిని అందరికీ కూడా పంచడం అయి ఉండాలి. ఇది గురువిచ్చేటువంటి గురితో కలిగినటువంటి, అంటే గురువిచ్చేటువంటి గురితో కలిగినటువంటి శక్తితో కలిగినటువంటి అదృష్టము, ఐశ్వర్యము, సదా రక్షణా కవచము. Bullet proof, bullet proof, bullet proof. గురువిచ్చేటువంటి ఆశీర్వాదాలు బుల్లెట్ ప్రూఫ్ ఉంటుంది, మీరు తయారు చేసి వేసుకునేది కాదు. గుర్తుపెట్టుకోండి బాగా. అంటే నా ఎక్స్పీరియన్సు వేల సంవత్సరాలు అంటే లక్షల సంవత్సరాలు నా జీవితం కాశీలో తప్పించాను. ఎవడో చెప్పినట్టు కైలాసం వెళ్ళాము రామాహరి, కాశీలో ఉన్నాము రామాహరి, కరుణ కలిగిన వారు రామాహరి, భక్తి పంచేవారు రామాహరి, రామాహరి రామాహరి రామాహరి, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కలవు వినాశనానికి మిమ్మల్ని రక్షించే మంత్రం ఇది, గుర్తుపెట్టు. అంటే కలియుగంలో ఏమే ప్రళయాలు వచ్చినా ఎవడైనా తప్పించాల్సిన మహామంత్రం ఇది అయి ఉంటుంది. ఇది నా మాట కాదు. కలిమంత్రం, కలిమంత్రం, కలిమంత్రం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది ఇంకా సర్వోద్ధారంగా ఏ యుగంలో ఏ కాలంలో అయినా ఉద్ధరించేటువంటి మంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామనామ వరానన ఓం నమ ఇతి. విష్ణు సహస్రనామం వెయ్యి పేర్లు చెప్పినట్లయిపోయింది. నువ్వు మూడు సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననేటి. ఇవి అక్షరాలు కావురా, మిమ్మల్ని కాపాడేటువంటి అస్త్రశస్త్రాలు. జాగ్రత్త పెట్టుకోండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. మీరు భిక్షం పెడితే భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా అని తప్పిస్తూ దండం పెట్టండి. సదా మీకు రక్ష, సదా మీకు రక్ష, మీ వంశాలకు రక్ష. ఆ చంద్ర తారార్కం సూర్య చంద్రులు ఉండేంత వరకు అన్ని కాలాలలోనూ మీకు రక్ష. దండం పెట్టడం దండం పెట్టడం, భిక్షం పెట్టడం గుర్తుపెట్టుకోండి. దండం పెట్టడం, భిక్షం భిక్షం పెట్టడం, భిక్షం పెట్టడం, ధర్మ భిక్షలు పెట్టడం. ధర్మ భిక్షలు మీకు తెలిసినటువంటి గురువుల యొక్క అడ్రస్సులు, ఆ యొక్క పాత్ర నంబర్లు తెలుసుకోండి. నేను మీతో పరిచయం ఉండేటువంటి వారికి కొంతమందికి అర్థమైన దేశం నలు నాలుగు మూలల్లోను, ఎనిమిది మూలల్లోను, దశ దిక్కుల్లోనూ, విదేశాలలో కూడా ఈ పరిచయం ఉండేటువంటి number nine three four three seven nine seven three three nine నెంబర్కి మీరు వీడియో కాల్ చేసి మీ బొమ్మ కనిపిస్తూ మా బొమ్మ చూస్తూ మాట్లాడచ్చు. దీనికి భిక్షం పెట్టచ్చు. హరహర మహాదేవ శంభు అని అర్థమైన రక్షణలు పొందవచ్చు. సదా సర్వకాలము సుఖీభవ. అందరు బంధుమిత్రులు, అందరు భక్తులు, ఎరుక కలిగిన వారందరికీ కూడా పరమేశ్వరుడు రక్ష, యమధర్మరాజు శిక్ష ఉండదు, ఉండదు, ఉండదు. ఎప్పుడూ సదా రక్ష, రక్ష, రక్ష. కాశీ క్షేత్రం, కాశీ తీర్థం నభూతో నభవిష్యతి. భక్తి కలవానికి, ముక్తి కావలసిన వాడికి, పరమేశ్వరుని మీద బాగా తృప్తి అనురక్తి కలిగిన వారికి మాత్రమే కాశీ పనిచేస్తుంది. ఎవరికైనా ఎన్ని కాలాల్లో ఏ యుగంలో అయినా కూడా. కాశీ లోపల దక్షిణాయనం లేదు, ఎప్పుడూ ఉత్తరాయణమే. కాశీ లోపల కాలాలు, కలికాలం, యమదండన అసలు ఉండనే ఉండదు. కాలభైరవ దండన, కాలభైరవ కాలం. కాశీలో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కానీ సత్యయుగమే, కృతయుగం. కృత ఎవరినైనా విచారించండి, గ్రంథావలోకం చేసినటువంటి పండితులను, గురువులను కూడా ఎవరినైనా అడగండి, మఠాధిపతులను, పీఠాధిపతులను ఎవరిని అడగండి. కాశీలో ఎప్పుడు కూడా కృతయుగమే, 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 కృతయుగమే. కాశీలో ఎప్పుడూ యుగం మారదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ్. మళ్ళీ ఎక్కడ ఉంటుంది? నేను జుట్లు పీక్కోవద్దండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఆలోచించి తప్పించిన వాడికి, అనుభవించిన వాడికి అనుభవించినంత అర్థమవుతుందా? అందరికీ కూడా ఆదరణ సుస్వాగతం. అందరికీ ఆశీర్వాదాలతో మీ స్వామి భారద్వాజ కుటీర సంస్థాపకుడిగా, ధర్మభిక్షుకుడిగా సుధాకర్ స్వామీజీ. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. శుభం భూయాత్ నాయనలారా.